శ్రీభ్యో నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతి నమ హరి ఓం శ్రీమాత్య నమ ప్రేక్షకులందరికీ శ్రావణ మాసంలో గురు శుక్రుల యొక్క కలయిక చాలా అదృష్టయోగాన్ని ఇస్తుంది ఇద్దరు గురువులు ఒకటే రాశి చక్రంలో ఒకటే రాశిలో ప్రయాణిస్తూ ఆగస్టు ఇరవయో తారీఖు వరకు కూడా ఇద్దరు కూడా ప్రయాణిస్తున్నారు ఒకటే రాజు సంచారం చేస్తూ ఈ యొక్క గు అపూర్వమైన కలయిక ఈ కలయికల్లో కనుక ఎవరైనా జనిస్తే కనుక వాళ్ళ మంత్రిత్వాది యోగాలు ఉంటాయి శుభస్థానాలు కనుక జనించినట్లయితే శుభస్థానంలో ఉన్నప్పుడు జనిస్తే కొంత అశుభ స్థానాలు జనిస్తే కనుక వారి వల్ల కొంత అనారోగ్యాలు వచ్చే అవకాశము తద్వారా ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి శుక్రుల కలయిక అపూర్వమైనటువంటిది రెండు గురువులు ఇద్దరు కలిసి ప్రయాణం చేస్తూ శుభయోగాన్ని ఇస్తూ ఉన్నారు అందరికీ కూడా శుక్రుడి యొక్క మిత్రక్షేత్రము గురువుకి శత్రుక్షేత్రమైనా కూడా యోగాన్ని ఇస్తూ ప్రతినిత్యం కూడా ఆ శుక్రుడు యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా తదుపరి రాశిలు కూడా సంచారం చేస్తూ శుక్రబుధుల కలియక దాదాపు శుక్రబుధులు కూడా కొన్ని రోజులు ప్రయాణిస్తూ బుధుడు ఒక్కసారిగా మళ్ళీ కూడా సింహరాశి గతుడై శుక్రుడు మాత్రం కర్కాళ రాశిలో గతుడై ఉంటున్నాడు గురు శుక్రుడు అంటే గురువు వచ్చేసి యొక్క మనకు ఆధ్యాత్మిక చింతన భావన దాని గురించి తెలియజేసాడు జ్ఞానాన్ని తర్వాత తెలివితేటల్ని విద్యాభివృద్ధిని ఉన్నత ఉద్యోగాభివృద్ధిని సంతాన కారకుడు ఇవన్నీ కూడా గురువు ఇస్తున్నాడు శుక్రుడు సంతానోత్పత్తికి ప్రధాన కారకుడు తర్వాత శుక్రుడు వైవాహిక జీవితం దాంపత్యం అనుకూలము సుఖ విలాసవంత జీవితము సౌఖ్యాదులు ఉన్నతమైన పదవి అధుహ అధిహ్రోణ ఇవన్నీ కూడా శుక్రుడు ఇచ్చేటువంటి వాడు వ్యాధులకు వచ్చేటప్పటికి గురువు లివర్కి సంబంధించిన వ్యాధులు ఇస్తాడు శుక్రుడు కిడ్నీ తదితరమైనటువంటి జననాంగా సంబంధించిన వ్యాధులు ఇచ్చేటువంటి వారు ఇటువంటి గురు యొక్క కలయిక అమోఘమైంది అదృష్ట యోగాన్ని ఇచ్చేటువంటిది కాబట్టి గురుశుక్రుల యొక్క కలయిక ఏదైతే ఉందో ద్వాసరాశులకు ఏ విధంగా ఉండబోతుంది ఈ ఇరవై రోజుల్లో ద్వాసరాశుల వరకు పరిస్థితి చూస్తే గురుశుక్రులు ఏ విధంగా వీళ్ళకి ఫలితాన్ని ఇస్తున్నారనే విషయం తెలుసుకుందాము మొదటిగా మేషరాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాము కుంభరాశి వారికి గురుశుక్రులు పచ్చమ స్థానంలో గోజరి సంచారం చేస్తున్నారు అర్ధలాపం తథైశ్వర్యం స్వగర్మ హి రతిహర్షితం సదాస్వజనే సౌఖ్యం మంచబస్తే భవద్దుగురువు అర్ధలాభం పంచవస్థాన గురువు యోగాన్ని ఇస్తున్నాడు ధనలాభాన్ని ఇస్తున్నాడు అట్లనే సంపద అంటే సృష్టించే సంపద పెరిగే అవకాశం ఉన్నది స్థిరాస్తి కానీ అది చరాస్తిలో కానీ అంటే కుంభరాశి వారికి జన్మంలో రాహు ఉన్న గురువు మంచి యోచనలు ఆలోచనలు కలగటము నూతన పరిచయాల వల్ల వాటి వల్ల కొంత మంచి అనుకూల అంశాలుగా గోచరిస్తున్నాయి వృత్తి ఎందు కూడా వ్యాపారాల్లో కానీ అభివృద్ధిని సాధించే అవకాశం ఉంది అట్ల కుటుంబ సౌఖ్యము కుటుంబంలో వారితో కూడా ఉన్నతమైన ఆలోచనతో ఉల్లాసంతో గడిపే అవకాశం ఉంటుంది ఒకవేళ మరియు శుక్రుడు ఏ విధంగా ఉన్నాడయ్యా పంచమస్థానంలో అంటే వీరికి దాసీ పృత్య జనా నిత్యపృష్టాన్న భోజనం ధనధాన్యం మష్ట సిద్ధించ పంచభస్థే భవేత్ శుక్రా అంటే వృత్తి మూలం ఉండేటువంటి వారికి కూడా సౌఖ్యము అంటే మీ ఇంట్లో పనిచేసేవారితో సహా మీరంతా సౌఖ్యప్రదాలు బాగా సౌఖ్యం విలాసవంత జీవితం గడుపుతారు శుక్రుడు యోగాన్ని ఇస్తున్నాడు కుంభరాశి వారికి అట్లానే మృష్టాన్న భోజనము ఎప్పుడూ పంచపక్ష పరవాన్నాలుగా ఏదైనా భోజనం చేస్తే ఇంత రుచికరంగా ఉన్నది వాళ్ళ భోజనం అని చెప్పి ప్రతినిత్యం అటువంటి భోజనాన్ని చేస్తున్నాము అని ఒక మంచి ఆలోచన అంటే మనసులో అటువంటి స్థితి కలిగే అవకాశం ఉంది అని చెప్పి భోజన ప్రాప్తి ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి రుచికరమైన భోజనం ఆరోగ్యవంతమైన భోజనము అట్లానే ఇప్పుడు కాలంలో భోజనం అంటే రెస్టారెంట్లు హోటల్స్ అనేకం ఉంటున్నాయి కానీ అక్కడ కూడా మీకు రుచికరంగా ఈ విధంగా ఇంత బాగా తిన్నాను వాళ్ళ ఇదివరకన్నా ఈ యొక్క భోజనశాలలో అని చెప్పి అనుకుంటారు అట్లానే ధనధాన్యాభివృద్ధి ధనధాన్యం కూడా మీరు అనుకున్న ఏదైతే ఉంటుందో ధనము కూడా ధాన్యం కూడా వృద్ధి చెందే అవకాశము ఇష్టకార్య సిద్ధి ఏదైతే అనుకుంటారో ఆ పని సాధించే అవకాశం ఎక్కువగా ఉంది ఈ విధంగా గురు గురుశుక్రుడిద్దరు కుంభరాశి వారికి యోగాన్ని ఇస్తున్నారు కాబట్టి వీరికి ఎటువంటి ఈ యొక్క క్రియాదుల అవసరం లేదు జపహోమాది కానీ దానాదులు కానీ కాబట్టి కుంభరాశి వారికి అత్యంత యోగంగా మీకు ఎంత జన్మంలో రాహు ఉన్నా వక్రగమంలో శని ఉన్నా ఈ యోగాన్ని ఇస్తున్నారు ఆగస్టు ఇరవయో తారీఖు వరకు కాబట్టి ఈ ఇరవై రోజుల్లో కొంతవరకు సౌఖ్యప్రదమైన జీవితాన్ని గడిపే అవకాశం ఉంది అని చెప్పచ్చు గురుశుక్రుల వల్ల కుంభరాశి వారు మొత్తం మీద ద్వాదశ రాశి వాళ్ళ పరిస్థితి చూస్తే గురుశుక్రులు కొందరికి యోగం కొంతమందికి అవయోగం కొంతమందికి సగ అర్ధ యోగాన్ని ఇస్తున్నారు కాబట్టి ఈ ఆగస్టు ఇరవయో తారీఖు వరకు గురుశుక్రులు ఇద్దరు కూడా కలిసి ఉన్నారు కాబట్టి నీలి వస్త్రము అంటే బ్లూ కలర్ వస్త్రాలు ఎల్లో కలర్ వస్త్రాలు ద్వాదశరాసుల వారు ఎవరికైనా దానంగా ఇవ్వటం లేతే వస్త్రాలు లేని వాళ్ళకి కొని ఇవ్వటం గృహోపకరణాలు అంటే కొద్ది జాగ్రత్తగా వాడుకునే స్థితిలో ఉండాలి ఏదో పెట్టేసాం స్విచ్ చేసాం అది మంచి స్థితిలో ఉందా లేదా ఎంతసేపు వేస్తే బాగుంటుంది అనేది ఆలోచన క్రమంలో పెట్టుకోండి కొంతమంది స్విచ్ చేసి వెళ్ళిపోతారు తద్వారా అవి ఇబ్బంది కలిగి అగ్ని భయాలు చోర భయాలు జరిగే చోర భయం అగ్ని భయం జరుగుతుంది చోర భయం పెట్టిన వస్తువు అక్కడే ఉందా లేదా కాదు అది లాక్ వేసామా లేదా చూసుకోవాలి ఇటువంటి విషయాలు కొన్ని మీరు జ్ఞానంలో తీసుకొని ఇవి కలగకుండా చూసుకోండి అవి పోయిన తర్వాత పోయినయ్యే వస్తువులు అని చెప్పి దానికన్నా మనం ఎంతో జాగ్రత్తగా పెట్టుకుంటే కనుక మంచి జరుగుతుంది ఇక ధన విషయానికి వస్తే ఎవరో కొత్త వాళ్ళు మనకేదో మెప్పు పొందుతాము ఎవరో మమ్మల్ని మెప్పిస్తారు వాళ్ళ గురించి మనం ఖర్చు పెట్టాలనే ఆలోచన పక్కన పెట్టండి వాళ్ళ గురించి ఖర్చు మీరు చేయటం కాదు మీరు ఎవరికైతే ఆకలితో రామచంద్రాన్ని బాధపడేటువంటి వారికి కానీ వస్త్రాలు లేక ఇబ్బంది పడుతూ తిరిగేటువంటి వారికి కానీ ఏదైనా ఏదైనా ఒక దేవాలయానికి లేదా గోవులకు కానీ దానాగా కొంతవరకు ధనధాన్యాదులు ఏమైనా ఇచ్చే అవకాశం ఉంటే అటువంటి ప్రయత్నం చేయండి ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి ద్వాసరాశులు వారందరూ కూడా గురుశుక్ర యోగాన్ని శుభయోగం చేసుకుని శ్రావణ మాసంలో ముఖ్యంగా అందున ఇరవయో తారీఖు వరకు శ్రావణ మాసం త్రయోదశి తిథి ఆ రోజు ఇరవయో తారీఖు అంటే గురుపుష్యయోగం కూడా ఉంది ఇరవయో తారీఖు ఆగస్టు ఇరవై గురుపుషయోగం అంటారు ఈ గురుపుషయోగం రోజు ఎవరైతే మనకు లక్ష్మీదేవి స్వరూపంగా ఆరాధనా క్రమంలో పెట్టుకుంటారో గురుపుష్యయోగం బంగారాన్ని కొనొచ్చానంటారు మాస్యవరాత్రి ఆ రోజు ఇరవయో తారీఖు అంతటి మహత్తరమైనటువంటి రోజు కాబట్టి ఆ రోజున ఈ గురుశుక్రుడు మళ్ళీ వేరే రాశిలో ప్రవేశిస్తున్నాడు శుక్రుడు ఆ ఆ రోజున అందరూ కూడా గురు శుక్రులకు సంబంధించిన ఆరాధనా క్రమం పెట్టుకొని తద్వారా ఆ ప్రతిమా దానం చేయటం కూడా మంచిది శుక్ర ప్రతిమ గురు ప్రతిమ తయారు చేసుకొని యోగ అవయోగాన్ని వాళ్ళ జాతక చక్రం పరిశీలన చేసుకొని అవయోగంగా ఉంటే గురు గురుశుక్రులు ఇద్దరు యోగాన్ని ఇచ్చేటువంటి వారు గ్రహాల్లో కూడా బలగా బలములు వీలే అంతే ఒక శుభకార్యం చేయాలంటే గురు శుక్ర బలాలు బాగా ఉండాలి పెళ్లి చేసుకోవాలి అంటే శుక్రుడు యోగా నియాల గురువు ఏంటంటే పెళ్లి కావాలన్నా తర్వాత వివాహంగా మరి మళ్ళీ నూతన గృహారంభ గృహప్రవేశాదాలు చేయాలన్నా ఏదైనా శుభకార్యం మొదలుపెట్టాలన్నా వ్యాపార ప్రారంభాలు చేయాలన్నా ఈ ఇద్దరు చాలా ముఖ్యమైనవారు వీళ్ళు మూఢమిలో ఉంటే కనుక రవితో దగ్గరగా ఉంటే డిగ్రీలలో ఆ ముహూర్తాలు ఉండవు అదే రవి మౌ్యమి గురు శుక్రమోర్ధమి గురుమో అంటారు కానీ ఇటువంటి మహత్తరమైన శుభులు ఇద్దరు కలిశారు కాబట్టి ఇద్దరు కలిసినటువంటి సమయాన్ని మీరు వృధా చేసుకోకుండా ఇద్దరు శుభయోగాన్ని ఇచ్చే ప్రయత్నం చేయండి మహాలక్ష్మి అష్టకం చదువుకోండి గురుచరిత్ర పారాయణం చేయండి తర్వాత గురు వెళ్ళండి తద్వారా దాన ధర్మాదులు గోవుకి సంబంధించి ఈ యొక్క దాన ధర్మాలు చేయండి ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి ఈ విధంగా చేసుకుంటే అంత శుభప్రదంగా ఉంటుంది ద్వాసరాశుల వారికి ఏమాత్రమే